హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో మనకి ఈ వీడియో మొత్తం వచ్చేసి 4 months 5 months పిల్లలు బ్రదర్. ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు. రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు కూడా జరుగున్నాయి, కొనుగోలు ఎలా జరుగున్నాయి, ఎలా ఎంత కొన్నారు అనేది వీడియోలో చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. నా ఇంతకుముందు ఇది ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండింది. ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా అనేది మార్చారు. ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది ఉంటుంది బ్రదర్. ఈ సంత అనేది మనకి గూడూరు టౌన్ నుంచి రైల్వే స్టేషన్ కాడ నుంచి బస్ స్టాండ్ కాడ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి 4 months పిల్లలు ఉన్నాయి. ఈ 4 months పిల్లలు మొత్తం ప్రతి ఒక్క 4 months అంటే ప్రతి ఒక్క పిల్ల మనకి ఇలా కొమ్ము వచ్చితేనే 4 months పిల్ల బ్రదర్. ఇలా కొమ్ము వచ్చిన పిల్లలే మనం 4 నెలల పిల్లలు అయితే అనుకోవచ్చు. ఇలా లైట్గా మనకి కొమ్ములు ప్రతి ఒక్క పిల్లకి కొమ్ము వచ్చున్నాయి. ఈ మధ్యలో 3 months పిల్లలు కూడా ఉంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి 3 months కొమ్ము రాలేదు. ఇవి వచ్చేసి 3 months పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 4 months పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయని మాట్లాడిన తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఇవి నాకు తెలిసినంతవరకు 3 months పిల్లలు ఉన్నాయి, 4 months రెండు కలిపి అయితే ఉన్నాయి మనకి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాను. ఇవి కూడా మనకి 3 months ఉన్నాయి, 4 months ఉన్నాయి. ఏం అమ్మలేదా? ఓ అమ్మలా? ఇవి కూడా మనకి అమ్మలేదా? ఏమి ఈరోజు
ఏమని చెప్తా?
ఏ అన్నీ ఎన్ని పిల్లలు ఇయ్యా? 20 పిల్లలా? ఏం చెప్తున్నా కట్ట?
ఎంత? 15,000 చెప్తాను. 15,000.
15,000? ఓకే. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి మనకి పిల్లలు అమ్మలేదని వాళ్ళు బండికి అనేది ఎత్తుకుంటున్నారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి వాళ్ళ పిల్లలు అమ్మలేదని బండికి లోడ్ చేస్తున్నారు. ఈ తాడు అతడు మొత్తం టోటల్ 20 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి 15,000 రూపాయలుగా చెప్పారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా, వచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి 5 months పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 months ఇలా చిన్న కొమ్ము అనేది మనకి 4 months 4 నెలల పిల్లలు వస్తుంది. ఇవి 5 months పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 నెలల పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతకి 15 నుంచి 20 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి 15 నుంచి 20 కిలోల మధ్యలో అంటే 16, 17, 18 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తారనేది ఆ బాబాయిని అయితే అడగదాం.
బా గోల అయిపోయింది. ఎన్ని పిల్లలు బాబాయ్?
11 పిల్ల.
11 పిల్లలు ఉన్నాయా? ఏం చేస్తున్నావు జత?
1850. 18,500.
18,500 చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి మనకి 11 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి జత ప్రైజు 18,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదనా, ఒక్కొక్కరు ఒక్కో బేరం అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఇది కొనుగోలు అనేది జరిగేది. ఇక్కడ మన మార్కెట్లో కొనుగోలు జరిగినప్పుడు ఇలా ముద్దర్లు అనేది వేసారంటే కొనుగోలు జరిగానంటే అర్థం. ఇవి మనకి ఎంత కొన్నారు ఏంటని చూపిస్తే ఈ 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు. ఇవి ప్రతి ఒక్క పిల్ల కొమ్ము అనేది వచ్చున్నాయి. ఆ కొమ్ము వచ్చిన పిల్ల మనకి 4 మంత్స్ పిల్లలు అని అర్థం. ఇవి మొత్తం కొనుగోలు అయితే జరుగున్నది. లాస్ట్లో పిల్ల మనకి 3 నెలల పిల్ల వస్తుంది, మిగతా అనేది 4 నెలల పిల్ల వస్తాయి. ఈ యావరేజ్ లైవ్ వెయిట్ బ్రదర్, ఇవి వచ్చేసి ఒక్కొక్క పిల్ల వచ్చేసి మనకి 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి ఈ పిల్లలు అనేది ఒక్కొక్క పిల్ల మనకి 15 కిలోలు 16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజు ఎంత కొన్నారు అనేది నేను మాట్లాడు. ఎవరికి అమ్మారా? లేరా? కొన్నోళ్ళు లేరా?
కొన్నావా లేదు.
మీరు అమ్మేశారా? ఎంతకు అమ్మారన్నా?
14.5.
14,500. ఓకే, ఇవైతే కొన్న వాళ్ళు లేరన్నా, అమ్మిన వాళ్ళు అయితే 14,500కైతే ఇచ్చామన్నారు. అంటే 7,250 రూపాయల పిల్ల, అంటే మనకి జత 14,500 అయితే మనకు పడ్డాయి. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లో చాలా తక్కువ వస్తున్నాయి, కొనుగోలు అనేది బాగా జరుగుతున్నాయి. ఇవి రావడం తక్కువ వస్తున్నాయి, కొనుగోలు అనేది బాగా జరుగుతాయి బ్రదర్. ఓకే, వేరే బ్యాచ్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా మనకి 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి, అవి కూడా కొనుగోలు జరుగున్నాయి. మనకు కొనుగోలు జరిగినప్పుడు మార్కెట్లో చాలా వరకు కొనుగోలు అయిపోయినట్టుగా అంటే ఇలా ముద్దర్లు వేసుంటే మనకి ఇవి కొనుగోలు జరిగినట్టు అర్థం బ్రదర్. ఇలా మనకి ముద్దర్లు ఉన్నాయంటే ఖచ్చితంగా ఇవి కొనుగోలు కొన్న వాళ్ళు వేసుకుంటే గుర్తుల కోసం అయితే ఇలా వేసుకుంటారు. ఇవి కూడా మనకి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ప్రతి ఒక్క పిల్లకి మనకి కొమ్ములు వచ్చున్నాయి. ఇవి కూడా 4 మంత్స్ పిల్లలు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కొనుగోలు జరిగాయి. ఈ మొత్తం ఇల్లు ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ అన్నీ కొన్నట్టున్నారు. ఇవి వచ్చి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ ఉన్నాయి. ఆ మధ్యలో ఒక 2-3 పిల్లలు అనేది 6 మంత్స్ పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవన్నీ 5 మంత్స్ పిల్లలు. ముందు ఈ బ్యాచ్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత ఆ పిల్లల కాడికి వెళ్దాం. ఇవి వచ్చేసి 4 మంత్స్ పిల్లలు. ఈ 4 మంత్స్ పిల్లలు మనకి లైవ్ వెయిట్ వచ్చేసి 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఒక్క పిల్ల గురించి అనేది నేను చెప్తున్నాను. 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పిల్ల పడిపోయిందన్న, మధ్యలో పిల్లలు పడిపోయింది చూడు. ఇవి వచ్చి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు, సారీ ఎలా కొన్నారు అనేది మాట్లాడదాం. అమ్మారా మీరా? ఆ బ్యాచ్ కూడా మీయేనా? ఈ రెండు ఒకే రెండు ఒకే కట్ట, అంటే సపరేట్ సపరేట్ కాకుండా మొత్తం ఎన్ని పిల్లలు మొత్తం టోటల్?
46 పిల్లలు.
46 పిల్లలు. 46 పిల్లలు వచ్చేసి జత ఎంత కొన్నారు అలా?
17,000. 17,000.
17,000. Okay okay. మొత్తం ఆ పిల్లలు ఈ పిల్లలు మొత్తం కలిపి 17,000కైతే కొన్నారు. ఓకేనా. ఈ తాడు అనేది మొత్తం మనకి 4 మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం లాటు ఒకరే కొన్నారంట. అవి 4 మంత్స్ పిల్లలు వస్తాయి, ఇవి 5 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి మనకు కూడా యావరేజ్గా దగ్గర దగ్గర 18-19 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి ఈ తాడు అనేది. ఏమన్నాయా మాట్లాడదాం అన్నయ్య. ఇవి వచ్చేసి మనకి యావరేజ్ మీద 20 కిలోలు లోపలే వస్తాయి. ఎందుకంటే మనకి యావరేజ్ చేసుకున్న 17-18 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ అనేది తీసుకున్నారు అన్నవాళ్ళు. ఇవి జత ప్రైజు 17,000కి అమ్మామని అన్నవాళ్ళు చెప్పారు. కొన్న వాళ్ళు అయితే ఇక్కడ లేరు, వాళ్ళు ఉంటే నేను మాట్లాడించే వాళ్ళని. అన్న వాళ్ళు వచ్చినట్టున్నారు, వాళ్ళ చేత మాట్లాడిస్తాను ఒకసారి. కొన్నారా? ఓకే, అన్న వాళ్ళు కొన్నారంట, వచ్చినారు. వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. మనైన పిల్లలన్నా ఎన్ని పిల్లలు మొత్తం? తమిళనాడు. ఓకే, జత ప్రైజు మా ఒక్క నిమిషమా. జత ప్రైజ్ ఎంత పడింది?
14,700.
14,000, 16,700 లాటు. ఈ తాడు ఈ తాడు 16,700. Okay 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 brother. వాళ్ళు ఆ పిల్లలు పడిపోయాయి చూడు అక్కడ. మన అన్న వాళ్ళు తమిళనాడు నుంచి వచ్చి కొన్నారు. ఇవి వచ్చేసి 16,700కైతే కొన్నారు. మన అమ్మిన వాళ్ళు ఒక 300 ఎక్స్ట్రా చెప్పారు, 17,000 అన్నారు. ఈ 16,700కైతే మనకి కొనుగోలు అయితే చూద్దాం మనం. ఇక్కడ 4 మంత్స్ పిల్లలు అనేది ఇంకొక బ్యాచ్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ 4 మంత్స్ పిల్లలు అనేది కొనుగోలు జరగలేదు. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం. అన్న 4 మంత్స్ పిల్లలు అనేది మనకి మార్కెట్లోకి వస్తున్నాయి. మధ్యలో 3 మంత్స్ పిల్లలు కూడా వస్తాయి బ్రదర్. ఇక్కడ 4 మంత్స్ పిల్లలతో పాటు ఇక్కడ 3 మంత్స్ పిల్లలు అనేది కూడా ఉంటాయి. కాబట్టి రేట్ అనేది ఒక రూమ్తో తక్కువ అనేది వస్తుంది. మొత్తం 4 మంత్స్ పిల్లలు అంటే వేరే రేట్ ఉంటుంది. ఇవి మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఎవరేమో ఏ ఎవరు లేరు ఇక్కడ. ఓ ఈ పిల్లలు ఎవరి? ఈయనయా? ఈ పిల్లలు ఉన్నాయిగా. ఓ ఆ పిల్లలు ఎవరయ్యా? కనిపించే పిల్లలు ఇవి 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 ఎన్ని పిల్లలయ్యా? 14 పిల్లలా? ఏం చెప్తున్నావు జతయ్యా? 16,000 చెప్తున్నావా? ఓకే అన్న. ఇవి వచ్చేసి మనకి ఆ 4 మంత్స్ 3 మంత్స్ రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఇవి లాస్ట్లో వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఆ లాస్ట్లో వచ్చి మనకి అన్ని కొమ్ము కొట్టున్నాయి 4 మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ 16,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఏమో ఏం అమ్మలా? ఈ పిల్లలు వచ్చిన ఎందుకు అమ్మలేదు?
ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి కూడా మనకి 4 మంత్స్ పిల్లలు. ఇవి కూడా లైవ్ వెయిట్ నాకు తెలిసి 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత చెప్పారు ఏంటనేది మాట్లాడదాం. ఇవి అమ్మలని. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కూడా మనకి 4 మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ ఎలా చెప్పారో చూపిస్తాను. ఎన్ని పిల్లలు అయ్యా?
13.
ఏం చెప్తున్నావు జత?
15,500 చెప్తున్నా.
15,500 చెప్తున్నా. ఓకే, ఎన్ని? 8 పిల్లలా? 13 పిల్లలు. ఇవి వచ్చేసి మనకి 13 పిల్లలు అనేది ఉన్నాయి ఈ బ్యాచ్. ఇవి జత ప్రైజు 15,500గా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదైనా వచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి మనకి 6 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి 6 నెలల పిల్లలు. ఇక్కడ వచ్చి మనకి 6 నెలల పిల్లలు ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది అన్న వాళ్ళతో మాట్లాడతాను. తర్వాత ఈ బ్యాచ్ తర్వాత ఇంకొక బ్యాచ్ చూపిస్తాను. తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను బ్రదర్, ఎందుకంటే మేకల వీడియో తీసుకోవాలి, గొర్రెల వీడియో తీయాలి, టైం లేదు. టైం మనకి 9:30 10 కావస్తుంది కాబట్టి ఈ వీడియోతో ఆపుదాం. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు ఇవి లైవ్ వెయిట్ ఎంత ఉన్నాయి, ఇటు ఏజ్ వచ్చేసి మనకి 6 నెలలు 5 నెలల పిల్లలు ఉన్నాయి బ్రదర్. ముందు వచ్చి మనకి 5 నెలల పిల్లలు ఉన్నాయి, వెనకాల అనేది 6 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అనేది కొంచెం బలాలు అనేది తక్కువగా ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు కొన్ని జరగపకే 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. ముందు 5 నెలల పిల్లలు ఉన్నాయి, వెనకాల 6 నెలల పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 20-22 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎంత అడగతా, నువ్వే కదా పిల్లలకల్లా, నువ్వే కదా మాట్లాడు, నువ్వు తమాషా బేరవద్దు చెప్పు. ఎన్ని మొత్తం పిల్లలా?
40.
40 పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
19.5 అయ్యా.
నువ్వు చెప్పు రేటు.
19.5 అయ్యా.
19.5 వెయ్య. ఓకే.
అయ్యా
ఓ ఉండు,
అయ్యా నమస్కారాలు.
నువ్వు చెప్పు.
జీవాలు అతి తక్కువ రేటు కడుగుతున్నారు గూడూరు మార్కెట్లో. 17-18 వేల రూపాయలు చేసే ఆటల్ని 14.5 18 వేలకి అడుగుతున్నారు. దాన్ని బట్టి రైతులకి అందరూ వచ్చి కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను.
మళ్ళీ చెప్పు, అర్థం కాల మాకు.
నేను చెప్పలేను, నేను చెప్పలేను.
చెప్పు చెప్పు. ఒరే చెప్తే కదా అవతల వాళ్ళకి అర్థమయ్యేది. ఓకే, ఈ మొత్తం టోటల్ ఎన్ని? 40 పిల్లలు. జత ప్రైజ్ 19,500గా చెప్పారు. చెప్పిన రేట్ ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. ఓకే బ్యాచ్, ఇక్కడ వేరే బ్యాచ్ అయితే ఉంది, అవి చూద్దాం. వేరే బ్యాచ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా, కానీ ఇక్కడ అంతా మనకి ఈ పిల్లలు అనేది ఉన్నాయి. చాలా వరకు మార్కెట్ ఈ రోజు పెద్దగా జరగలేదనే చెప్పాలి. చాలా వరకు ఈ పిల్లలు అనేది ఆగున్నాయి. ఓకే బ్రదర్, మనం మేకలు గొర్రెలు వీడియో తీసుకోవాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా కొనుగోలు జరిగిన పిల్లలు, కొనుగోలు జరిగే వీడియో సపరేట్గా, మనకి అమ్మకానికి ఉండే పిల్లలు సపరేట్గా అనేది 2 వీడియోలు సపరేట్గా చేస్తా. మన కొనుగోలు జరిగిన వీడియో అనేది సపరేట్గా ఉంటుంది, ఆ అమ్మకానికి ఉండే జీవాలు అనేది సపరేట్గా వీడియో నెక్స్ట్ వీక్ నుంచి అలా చేస్తాను బ్రదర్. ఎందుకంటే కొనుగోలు జరిగే పిల్లలు, అమ్మకానికి జరిగే పిల్లలు రెండు కలిపి తీస్తున్నా ఇప్పుడు వరకు. నెక్స్ట్ వీక్ నుంచి మనకి కొనుగోలు జరిగే పిల్లల వీడియో సపరేట్గా, అమ్మకానికి ఉండే జీవాలు సపరేట్గానే తీస్తాను. ఓకే బ్రదర్, నేను నీట్గా మీకు చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.